Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మనకు రేపు ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం నుండి అద్రిపోయే 2 శుభవార్తలు అయితే వచ్చాయండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 1వ తారీఖునైతే పెన్షన్ అయితే పంపిణీ అయితే చేయాల్సింది. బట్ ఏంటంటే మనకు ఎలక్షన్స్ కోడ్ కారణంగా మనకు ఈ పెన్షన్ సంబంధించి డిలే చేస్తున్నారండి. అయితే మనకు రేపటి నుండి ఈ పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుందండి. అయితే మనకు ఈ రేపటి నుండి మీరు తప్పనిసరిగా పెన్షన్లు తీసుకోవాలంటే కనుక ఇక్కడికి వెళ్ళి మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే పెన్షన్లు తీసుకోవడానికి వెళ్ళే ముందు మీరు తప్పనిసరిగా ఈ కార్డు మీరు తప్పనిసరిగా తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలాగే ఈ పుస్తకం అనేది కూడా మీరు తీసుకువెళ్ళాల్సి అయితే ఉంటుందండి. ఆ పుస్తకం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ మనకు గ్రామ మరియు వార్డు సచివాలయాలు అయితే మనకైతే పంపిణీ అయితే చేస్తారు కాబట్టి సో ప్రతి ఒక్క పెన్షన్దారు లబ్ధిదారుడు సో గ్రామ మరియు వార్డు సచివాలయాలకైతే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా వాళ్ళకి ఇచ్చినటువంటి ఏదైతే పెన్షన్ కార్డు ఉందో సో ఆ కార్డు అనేది తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. అలాగే పెన్షన్లకు సంబంధించినటువంటి బుక్స్ ఏవైతే ఉన్నాయో సో అవి తీసుకువెళ్ళాల్సి అయితే ఉంటుంది. కొంతమందికి పుస్తకాలు ఇచ్చారు, కొంతమందికి కార్డులు అయితే ఇచ్చారు. సో ఈ విధంగా మీ దగ్గర ఏదైతే ప్రూఫ్ ఉంటుందో ఆ ప్రూఫ్ అనేది తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో అవి తీసుకొని వెళితేనే మీకు పెన్షన్లకు సంబంధించినటువంటి అమౌంట్ అనేది మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మనకు రేపు ఈ పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది పంపిణీ అయితే చేస్తారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి శుభవార్త. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.